తెలుగువారి number 1 choice Telugu matrimony.
Pawan ఫోటోలు తీసేసి చంద్రబాబు ఆదేశాలనే ఉల్లంఘిస్తారా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే pawan kalyan ఈ పేరు అనగానే చాలామందికి అభిమానం, భక్తి ఉంటుంది. మరి కొంతమందికి అయితే అక్కసు ఉంటుంది. సో సరే, అభిమానం ఉండకపోతే ఓకే, కానీ అక్కసు ఉండటం ఉంటుంది చూసారా? ఆ అక్కసు ఎంత దారి తీస్తుంది అంటే మామూలుగా కాదు, ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన పరిణామాలు. సో ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే pawan kalyan మొట్టమొదటిసారిగా గెలుపొందటం, అధికారంలో పాలు పంచుకోవటం, అయితే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఇది చాలామందికి మింగుడు పడని అంశంగా ఉంది. సో ప్రధానంగా ఇక్కడ ప్రతిపక్ష నాయకులు కావచ్చు, లేకపోతే కూటమికి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఇక పవన్ కళ్యాణే టార్గెట్. సో ఎందుకు అని అంటే పవన్ కళ్యాణే ప్రాథమికంగా ఈ యొక్క కూటమి ఏర్పడడానికి తొలి అడుగు వేయటం కావచ్చు, వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడటానికి ప్రధానమైన కారణం ఎవరు అంటే pawan kalyan. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు కూటమిగా ఏర్పడటం, బ్రహ్మాండంగా అధికారంలోకి రావటం. సో ఈ నేపథ్యంలో ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. పోనీ డిప్యూటీ సీఎం అనే పదవి తొలిసారిగా కూటమి ప్రభుత్వం ఏమైనా సృష్టించి ఇదిగో డిప్యూటీ సీఎం అనే పదవి ఇచ్చారు అని చెప్పేసి అంటే అనుకోవచ్చు. సాంప్రదాయబద్ధంగా కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న పదవే అది. అఫ్కోర్స్ రాజ్యాంగబద్ధమైన పదవి అయితే కాదు, దాన్ని ఎవరు కాదనే లేని అంశం. అయితే ఎప్పుడూ లేని అభ్యంతరాలన్నీ కూడా ఈసారే ఎందుకు తలెత్తుతున్నాయంటే pawan kalyan అనే వ్యక్తి డిప్యూటీ సీఎం కావటం. సో ఇక్కడ కూటమికి ప్రధానంగా పాత్ర పోషించడానికి గల కారణం ఎవరు? pawan kalyan. సో అందుగురించే chandrababu naidu అధికారంలోకి రాగానే ఆయనతో పాటుగా పవన్ కళ్యాణ్కి కూడా ఆ యొక్క గౌరవాలు ఎక్కడా కూడా తగ్గకుండా జరగాలి అని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన అంశం తెలిసిందే. అది అఫీషియల్గానే ఆయన జారీ చేశారు. సో ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి ఫోటోతో పాటుగా డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan ఫోటో కూడా ఉండాలి అని చెప్పేసి. సో ఇది చాలామందికి కడుపుబ్బరం తెప్పించిందేమో. సో ఇక ఏమిటి అంటే అనేక రకాలుగా ప్రయత్నాలు, అక్కడ ఫోటోలు తీసేయాలి అని కోర్టులు వెళ్ళటాలు. సరే, కోర్టు కూడా సాచి కొట్టింది, అది కుదరదు అని చెప్పేసి. మరి ఆ విధంగా ఇన్ని అభ్యంతరాలు ఇప్పుడే ఎందుకు వ్యక్తమవుతున్నాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, అప్పుడు డిప్యూటీ సీఎంలు ఎంతమంది ఉన్నారండి? 5గురు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 5గురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. అప్పుడు ఎవరో పెద్దగా దానిపైన స్పందించలా. కానీ ఇక్కడ pawan kalyan ఒకడే డిప్యూటీ సీఎం అయ్యేసరికి ఎక్కడ లేని అభ్యంతరాలు. సో ప్రభుత్వ కార్యాలయాల్లో pawan kalyan ఫోటో ఉండటం వలన వీళ్ళకి అభ్యంతరం తలెత్తింది. ఎందుకంటే అంత అక్కస్సు?
సో ఇక్కడ కూటమిలో ఎవరికి 2 పార్టీలు 3 పార్టీలు కలిసి ఉన్న ఏ పార్టీలో వాళ్ళకి ఎవరికి లేని అభ్యంతరాలన్నీ కూడా విపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు లేకపోతే కూటమికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాత్రం విపరీతమైన మదన పడిపోతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఆయన ఫోటో ఎలా పెడతారు అక్కడ అని చెప్పేసి, సో లీగల్గా ప్రొసీడ్ అవటాలు, అక్కడ ఎదురు దెబ్బలు తగిలినా మరలా పై కోర్టులకు వెళ్ళటాలు, వీళ్ళు మరి ఏం ఉద్దేశంతో పెడుతున్నారు ఏంటి? ఆయన సినిమాలు చేస్తామంటే సినిమాలు ఎలా చేస్తారు అని అంటే, అలాగే ఇప్పుడు వృత్తి అది, ఆయన ప్రొఫెషనల్ యాక్టర్ కదా. సో ఎవరైనా సరే వాళ్ళ యొక్క వృత్తిని ప్రక్కన పెట్టేస్తున్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ప్యూర్ బిజినెస్ మ్యాన్, ఆయన వ్యాపారాలన్నీ మూసేశారా, తాళాలు వేసేసారా ముఖ్యమంత్రి కాగానే? ఇప్పుడు chandrababu naidu కి వ్యాపారాలు ఉన్నాయి, ఆయన ఏం వ్యాపారాలు మూసేయలేదుగా. కానీ ఒక పవన్ కళ్యాణ్కే ఇటువంటి అభ్యంతరాలన్నీ కూడా వ్యక్తం అవుతూ ఉంటాయి. దీనికి కొంతమంది అధికారులు అత్యుత్సాహంగానో లేకపోతే వీళ్ళకి వ్యతిరేకంగానో పనిచేయాలని ఓ ప్రక్కన సీఎం ఆఫీస్ నుంచి ఎటువంటి ఆదేశాలు ఏం రాలేదే ఫోటోలు తీసేయమని, మరి వాళ్ళందరికి వాళ్ళే ఇనిషియేటివ్గా ఎలా తీసేస్తారు? సో అంటే సీఎం చెప్పిన ఆదేశాలను కూడా పాటించట్లేదు అధికారులు. సో దీనిపైన ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే నిజంగా ఏవైనా సరే చట్ట ప్రకారంగా అలా పెట్టకూడదు అని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేస్తే సరే కోర్టు చెప్పింది కాబట్టి మనమేం చేయడానికి లేదు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆయన ఫోటోలు తీసేస్తే ఆ పైశాచిక ఆనందం పొందటం అనేది ఎంతవరకు కరెక్టో చెప్పండి. సో ఇక్కడ చాలామంది కడుపుబ్బరంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. సో అధికారులు, చివరికి అధికారుల పరిస్థితి ఏంటో తెలుసా? అమ్మో డిప్యూటీ సీఎం ఫోటో ఉంటే మన ఉద్యోగాలకి ఇబ్బంది వస్తుంది, మనకి మళ్ళీ షోకాజ్ నోటీస్లో ఇంకొకటి సస్పెన్షన్లో వస్తాయేమో అని చెప్పేసి ముందుగానే తీసేస్తున్నారంట. ఓహో, ఇంత డిసిప్లైన్డ్గా అధికారులు ఎప్పటి నుంచి ప్రవర్తిస్తున్నారు. మరి ఇదే గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలు తీసుకోండి ఒకసారి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతను ఎవరు? ఒక సాదాసీదా ఎమ్మెల్యే, అఫ్కోర్స్ అధికార పార్టీ ఎమ్మెల్యే కావచ్చు. మరి ఆయన కొడుకు ఎవరు? మోహిత్ రెడ్డి. ఆయన ఫోటోలు ఎందుకు పెట్టారు అక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో? మరి దానికి సమాధానం చెప్పరే. అప్పుడు అందరి నోళ్ళు మోగబోయినాయి. అప్పుడు ఎవరికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గుర్తురు కదా. కానీ pawan kalyan రాగానే అన్నీ గుర్తొచ్చేసిన, అమ్మో మనం అలా చేయకూడదు ఇలా చేయకూడదట. ఎందుకంటే pawan kalyan ఒక కమిట్మెంట్తో ప్రజలకి అనుగుణంగా ఆయన పరిపాలన కొనసాగిస్తూ ఎక్కడికక్కడ ఏ విషయం ఉన్నా సరే ఇమ్మీడియట్గా దానిపైన మరి క్షుణ్ణంగా పరిశీలించి దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అధికారులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు చూశారు. సో ఆ విధంగా ప్రజలకు అనుగుణంగా పనిచేసే నాయకులు అవసరంలా మనకి ఏకాడికి చెక్క భజన చేసుకుంటా మనం ఎవరైనా బెదిరింపు చర్యలకి, అంటే ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఎలా ఉండేది, ఇక ఎవరు ఏ ఒక్కరు కూడా కిక్కురు అనడానికి ఆస్కారం ఉండేది కాదు. సో అటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం సైలెంట్గా పనిచేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏది ఆ నిబంధనలు ఉల్లంఘించి అయినా సరే మనం ఎంతమందిని చూడాల, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అసలు ఒక్కరినైనా లెక్క చేశారా? అసలు రాజ్యాంగబద్ధంగా ఎంతమంది పనులు చేశారు? మరి అనుగుణంగా పనిచేశారా లేదా రాజకీయ నాయకులకు అనుగుణంగా పనిచేశారు అనుకోవాలా? అంతెందుకండి, ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నది ఎవరు ఆ సమయంలో? సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ఆయన పని ఏంటి? ప్రభుత్వానికి ఏదైనా ముఖ్యమైన సలహాలు ఇవ్వాలి. కానీ ఆయన అది తప్ప మిగతా అన్ని చేశారుగా. అసలు ఏ ఒక్కరితో సమీక్ష సమావేశాలు నిర్వహించాలి అంటే సజ్జల రామకృష్ణారెడ్డే. ఇప్పుడు అంతెందుకు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, సిపిఎస్ రద్దుకు సంబంధించిన అంశం ఏమైందండి, నిబంధనలు తొంగలో దొక్కేశారంటే సిపిఎస్ కాదు, ఓపీఎస్ కాదు, మధ్యలో జీపీఎస్ అని మధ్యస్థంగా ఉండాలి అని చెప్పేసి ఈ సమావేశాలు నిర్వహించింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఏ బేసిస్లో నిర్వహిస్తాడా సమావేశాలు? కానీ ఇక్కడ పవన్ kalyan ఫోటో పెడితే మాత్రం మాకు అబ్బో ఇబ్బందులు వచ్చేస్తాయని చెప్పేసి ఈ యొక్క అధికారులు వాళ్ళ యొక్క ధోరణిని వినిపిస్తూ ఉన్నారంటే, అంటే అందరు కాదండోయ్, అక్కడక్కడ కొన్ని చోట్ల జరిగింది. సో దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇక్కడ కూటమిలోని నాయకులు అంటే అంత గౌరవం ఏం లేదు, అభిమాన సంగతి ప్రక్కన పెట్టేసేయండి. ఆ పదవికి లేకపోతే ఆ సీటుకి ఇవ్వవలసిన గౌరవం ఎక్కడిస్తున్నారని అనుకోవాలి. సో అదే జగన్మోహన్ రెడ్డి ఉండగానో వాళ్ళ అధికారంలో ఉండగా ఇప్పుడు రోజాకి సైతం అధికారులు చెప్పులు మోయొచ్చు, ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, అబ్బే ఏం లేదు, హాయిగా ఉంటుంది మనకి. కానీ pawan kalyan అధికారంలో ఉంటే మాత్రం అది మనకు నచ్చదు. ఎందుకంటే ఇక్కడ pawan kalyan లాంటి వ్యక్తి ఒకసారి అధికారంలోకి వస్తే, ఆయన పదే పదే చెప్పారు ఎన్నికలకు ముందు కూడా, ఒక్కసారి నాకు అధికారం ఇవ్వండి, ఒక్కసారి నన్ను గెలిపించండి, ఎలా చేయాలో అలా చేస్తాను, ప్రజలకు సేవ అని చెప్పేసి అన్నదానికి నిదర్శనంగానే ఆయన పిఠాపురం, ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలో కావచ్చు, ఆ ఉప్పాడ ప్రాంతీయ ప్రాంత ప్రజలకి సముద్రపు పోర్టులు రాకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలని నిధులు మరి కేంద్రం నుంచి తీసుకురావటం కావచ్చు. అదొక్కటే కాదు, అంతెందుకు ఆయనకు వచ్చి జీతభత్యాలు ఏం చేస్తున్నారండి? అదే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అనాథలకు వాళ్ళకి కాదా ఆయన ఆ డబ్బులు ఇస్తుంది? ఎంతమంది రాజకీయ నాయకులు ఏ రకంగా ఎన్నిసార్లు ఇచ్చారు అలాగా? ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చారా? చేయలే. సో ఇట్లాంటి నాయకులకి మాత్రం పేరు పెట్టాలి, అలాంటి ఆయన పైన అక్కసు వెళ్ళగక్కాలి. ఇలాంటి ప్రయత్నాలు మాత్రం మనం బ్రహ్మాండంగా చేసుకుంటూ పోవాలి. దీనివలన ప్రజల్లో ఎటువంటి భావన కలుగుతుందో చూసారా? అడగండి ఒకసారి. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది? ప్రజలకు అనుగుణంగా ఉంటున్నారా లేకపోతే ఇంకా ఆయన ఏం పట్టి పట్టినట్టు ఉంటున్నారా అంతకుముందు రాజకీయ నాయకుల్లాగా? అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తీసుకోండి, ఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు ప్రజల్లోకి వచ్చారు? ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు? కనీసం మీడియాతో అన్నా మాట్లాడారా?
మాట్లాడాల. కానీ ఇప్పుడు సీటు పోయిన తర్వాత మాత్రం మీడియా సోదరులందరూ గుర్తొచ్చేశారు. నెలకు 2-3 సార్లు, వారానికి ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి బ్రహ్మాండంగా మాట్లాడడం తప్పని అన్నట్ల. ఇదే పరిస్థితి అధికారంలో ఉండగా ఎందుకని పెట్టలేదు? అప్పుడు మీడియా సోదరులను పిలిచి ఏంటండి ఇక్కడ ఏమైనా ప్రభుత్వం తరపున ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ప్రభుత్వం పరిపాలన లోపాలు ఉన్నాయా అని ఎవరైనా సరే, ఏ జర్నలిస్ట్ అయినా సరే అడిగి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఇన్పుట్స్ తీసుకున్నారా? సరే ఇన్పుట్ సంగతి అవసరంలా, ప్రెస్ మీట్ పెడితే చెబుతారుగా. అవేమి జరగల. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న అటు ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, పలు సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారే. అలాగే ఏవైనా సరే తప్పు ఒప్పులు ఉంటే స్వాగతిస్తాం, సరి చేసుకుంటాం అని చెప్పేసి అంటున్నారుగా. మరి దానికి ఎవరేం మాట్లాడరే? సో అవేమి నచ్చవు మనకి. కానీ మనం పరదాలు పెట్టుకొని, బ్యారిగేట్లు పెట్టుకొని, చెట్లు కొట్టేసి ఇవన్నీ చేస్తే అప్పుడు ఎవ్వరు ఏ అధికారి కూడా నోరు పెగలదు. ఇక్కడ pawan kalyan deputy సీఎం ఉంటే, chandrababu naidu ముఖ్యమంత్రి ఉంటే మాత్రం ఎవరిష్టాన్ని రీతిగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు అని అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు కూడా దీనిపైన సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అసలు అధికార వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఏంటి అసలు రాజకీయ కోణమైనతే ఎందుకు? అధికార యంత్రాంగం అంటే అధికార యంత్రాంగమే. అక్కడ పాలకులు మారుతారు, మారితే వీళ్ళు ఇక పాలకులు మారిన దాన్ని బట్టి వ్యవహరిస్తూ ఉంటారా? అక్కడ వాళ్ళ ఆదేశాలు ఏముంటే తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత సదరు అధికారులపైన ఉంటుంది. లేదు వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయంలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే అవి సబ్మిట్ చేయొచ్చు, అవి సజెస్ట్ చేయొచ్చు అధికారులు. అవేమి చేయరు. వాళ్ళు ఏం చెప్తే అప్పుడు అబ్బో బ్రహ్మాండం అని చెప్పేసి అన్నవాళ్ళు ఇప్పుడు అసలు ఆదేశాలు ఏమీ జారీ చేయకుండానే వీళ్ళందరూ వీళ్ళు ఫోటోలు తీసేసే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే చూడండి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరెవరైతే ఈ రకమైన వ్యవహార శైలితో చేశారో వాళ్ళు మాత్రం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇవాళ కాదు రేపైనా ప్రభుత్వం దీనిపైన సీరియస్ అవుద్ది. అసలు మీరు ఎవరు చెబితే చేశారు, ఎవరు ఆదేశాల మేరకు చేశారు, చెప్పిన ఆదేశాలు పాటించట్లేదు, చెప్పనివి మాత్రం తూచా తప్పకుండా వీళ్ళందరూ వీళ్ళే తీసేసుకుంటున్నారని నిర్ణయాలంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ. సో అప్పటికి ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పాత వ్యవహార శైలులు, పాత దానికి అలవాటు పడిన విధానాలు ఇంకా మారలేదు ఆ అధికారుల్లో అని చెప్పేసి అయితే సుస్పష్టంగా ప్రజలకు అర్థమవుతాం. సో ప్రజలు ఏం కోరుకున్నారు? మాకు ఆ పాలన వద్దు అని చేసి పాలకులు మార్చారు. సో అధికారులను కూడా కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళని కూడా మార్చవలసిన బాధ్యత ప్రభుత్వ పెద్దలపైన ఉంది. సో ఏదో మనం మళ్ళీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని అనుకుంటే అది సమాజంలో ప్రమాదమైన సంకేతం ఇస్తుంది. సో ప్రజలు కోరుకున్నప్పుడు అధికారులు ఎవరు కాదంటానికి కదా. సో అటువంటప్పుడు ప్రజలకు లేని అభ్యంతరాలు, అధికార పార్టీలో ఉన్న నాయకులకు లేని అభ్యంతరాలు వీళ్ళకి ఎందుకు వస్తున్నాయి? సో ఇదంతా ఏంటి అంటే కడుపు మంట.
ఇక మనం pawan kalyan అనే వ్యక్తిని ఆపలేకపోతున్నాము. ఎందుకంటే ఆయన పరిపాలన తీరును ప్రజలు చూసిన తర్వాత ఎలాంటి నాయకుడినా మనం పోగొట్టుకున్నాం, గత 5 సంవత్సరాల్లో అధికారం ఇవ్వకుండా అధికారం దూరం చేశాం అని చెప్పేసి వాళ్ళు వేదన చెందుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇటువంటి వ్యక్తికి ఒకసారి అధికారం వచ్చిన తర్వాత ఇక పదే పదే ప్రజలు ఏం చేస్తారంటే ఇంకా ఇట్లాంటి నాయకుడిని మనం ఎప్పుడు కూడా అలా గెలిపించుకొని ఉంచుకోవాలి అనే ఉద్దేశం ఉంటుంది. సో అటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టే పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనీయకూడదు తాకనీయకూడదు అని చెప్పేసి ఓదర కొట్టారు. అప్పుడు ఎన్నికలకు ముందు కావచ్చు, దానికి ముందు కావచ్చు, అనేక సందర్భాల్లో అక్కడ అవకాశం ఉన్నా లేకపోయినా ఈ వ్యాఖ్యలు తీసుకొచ్చి చేయటం, ఆ రకమైన పరిస్థితి తీసుకొచ్చి చివరికి ఎవరెవరైతే ఆయన అసెంబ్లీని గేటును తాకనీయను అన్నారో వాళ్ళని తాకనీయకుండా ప్రజలు చేశారు. సో ఇప్పటికైనా మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవాలిగా, అమ్మో ప్రజలు ఇలా కాదు, చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మనం ఎవరిని టచ్ చేయకూడదు వాళ్ళని టచ్ చేస్తున్నాము అని చెప్పేసి మళ్ళీ స్ట్రైట్గా వైసీపీ నాయకులు, పెద్ద స్థాయి నాయకులు ఎవరో టచ్ చేయరు, మళ్ళీ కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా టార్గెట్ చేపిస్తూ ఉంటారనమాట. సో ఇలా ఉంటుంది. సో ఎవరి పరిస్థితి ఏంటి, ఎవరు ఆ కోర్టుల్లో కేసులు వేసిన వాళ్ళు, పిటిషన్ వేసిన వాళ్ళు ఏంటి అని మే గతంలో ఏం మర్చిపోయారా, లేకపోతే గతంలో ఆ సమయంలో కనిపించలేదా? డిప్యూటీ సీఎంలు 5గురికి ఎలా ఇస్తారని చెప్పేసి అప్పుడు ఎవరు కనీసం ఒక వ్యాఖ్య కూడా చేయలేదే. ఇప్పుడు మాత్రం పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారు. సో ఇది మొత్తం పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు pawan kalyan చూసిన తర్వాత ఇక ఆ వేదన అనమాట. ఇంకా ఆయన పదే పదే చెబుతూ ఉన్నారు కదా, ఓ 15 ఏళ్ల పాటు కూటమి కలిసే ఉండాలి అని చెప్పేసి. ఆ కలిసి ఉంటే వీళ్ళకి ఏమాత్రం కూడా ఆస్కారం అవకాశం ఉండదు. ఇక అది లేకుండా చేయాలి అంటే ఇట్లాంటివి చిన్న చిన్న తీసుకొచ్చి వాళ్ళ మధ్య ఏదైనా సరే ఇదిగో మా pawan kalyan ఫోటో తీపిచ్చేస్తున్నారు, వాళ్ళు తీపిచ్చేస్తున్నారు, వీళ్ళు తీపిస్తున్నారు అని చెప్పేసి ఆ రకంగా తీసుకెళ్తే జన సైనికులు అంటే కొంచెం యువతరం ఎక్కువ కదా, వాళ్ళు ఆవేశపూరితంగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఈ కూటమి బ్రేక్ అయిపోవాలి, బ్రేక్ అయిపోయిన తర్వాత మన చలిమంట కాసుకోవాలి, హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో చలికాలం కదా, కొద్దిగా ఆ మంటలు పెట్టుకుంటే ఆ కట్టెలు పెట్టుకుని చక్కగా ఆరకుండా పెట్రోలు డీజిల్ పోసుకుంటా ఇలా చేస్తూ ఉంటారు. ఇది కూటమిలోని నాయకులు, కార్యకర్తలు, ప్రతి అన్ని పార్టీల వాళ్ళు, కూటమిలో ఉన్న 3 పార్టీల కార్యకర్తలు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎక్కడ మీరు ఆవేశపడి ఏదో తొందరపాటు చర్యలో భాగంగా ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీలపైనే విద్వేషాలు రెచ్చగొట్టేలాగా కామెంట్లు చేసుకున్నారా, వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లే, వాళ్ళ ఫార్ములా వర్కౌట్ అయినట్లే. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఉండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా pawan kalyan ఫోటోలు తీసేసి అది chandrababu naidu ముఖ్యమంత్రి ఆయన ఇచ్చిన ఆదేశాలనే ఉల్లంఘించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.